Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేకపోతే మా నెంబర్ వచ్చేసి 9029496999. ఈ నెంబర్కి జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే మేము లొకేషన్ పంపించడం జరుగుతుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 ఈవినింగ్ 7 వరకు. కాల్స్ కూడా మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్లో ఉంటుంది. కాల్స్ ఎవరైనా కాల్ చేయొచ్చు ఇమ్మీడియట్లీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు కూడా ప్రతి శనివారం లాగానే మళ్ళీ కార్స్, అన్ని కార్స్, చాలా కార్స్ వచ్చినాయి. ఒకసారి చూపించు. అన్ని లగ్జరీ కార్లు, హోండా సిటీ, వర్నా లగ్జరీ కార్లు వచ్చినాయి, బెలూనోలు, గ్రాండ్ ఐటెన్లు, చాలా బండ్లు వచ్చినాయి ఈ వారం. పోయిన వారం అయితే మంచి సక్సెస్ఫుల్ చేశారు, చాలా బండ్లు అమ్ముడు పోయాయి. ఈ వారం కూడా ఒక 70 బండ్లు ఉన్నాయి ఈరోజు. మొత్తం వెహికల్ A to Z రాగానే మొత్తం A to Z check చేస్తాం మేము. కావాలంటే మీరు ఒక 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు కూడా టెస్ట్ డ్రైవ్ వెళ్ళొచ్చు. ఎప్పుడు ఒక ఆదివారం రోజు కొంచెం ఫుల్ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, కొంచెం ఇబ్బంది అవుతుంది ఆ రోజులు. అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఫ్రీగా ఉంటారు మా వాళ్ళు కూడా ఎంప్లాయీస్. మీరు సోమవారం నుంచి శనివారం వరకు 50 కిలోమీటర్లు కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. లేదంటే ఒక మెకానిక్ కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టే ఉంటుంది యాజ్ it is. ఎందుకంటే మనకు చాలా అనుభవం ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఎన్నో కార్లు అమ్మాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి లోను కంపల్సరీ చేయించడం జరుగుతుంది. సివిల్ ఉన్నా సివిల్ లేకపోయినా. సివిల్ ఉన్న వాళ్ళకు మంచి బ్యాంకులో చేపిస్తాం, సివిల్ లేని వాళ్ళకేమో ప్రైవేట్లో చేపిస్తాం. జీరో డౌన్ పేమెంట్ కూడా అవైలబుల్లో ఉంది. సివిల్ ఎక్సలెంట్ ఉండాలి, మంచి ఎంప్లాయీ ఉండాలి, గవర్నమెంట్ ఎంప్లాయీ లాంటి, లేకపోతే ఐటీలు కట్టి ఉండాలి. వాళ్ళకి మాత్రం జీరో డౌన్ పేమెంట్ కూడా వెహికల్ ఇవ్వడం జరుగుతుంది కొన్ని వెహికల్స్కి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ముందుగా వచ్చేసి ఫస్ట్ వెహికల్ హ్యుందాయ్ వెన్యూ 2021 మోడల్, కేవలం 54,000 మాత్రమే తిరిగింది. ముందట రెండు సీల్ టైర్లు కొత్త వేయించారు, వెనక రెండు స్టెప్ని, మొత్తం ఆ మూడేమో షోరూమ్యే. విత్ సన్ రూఫ్ కూడా ఉంది, విత్ సన్ రూఫ్ కూడా ఉంది. నెంబర్ 1 కండిషన్ ఉంది, A to Z version ఉంది. కస్టమర్ అయితే 8,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి వెహికల్, ఒక్క రూపాయి పని లేదు. మీరు కావాలంటే ఏ మెకానిక్ అయినా వచ్చి చెక్ చేసుకోండి, షోరూమ్ పోండి, షోరూమ్ పోయి చెక్ చేసుకోండి. ఇంకా నేను చెప్పేది అబద్ధం అయితే పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. మిగతా వేరే ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports 2020, కేవలం 44,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. నెంబర్ 1 కండిషన్ ఉంది ఈ వెహికల్. నాలుగిటికి నాలుగు అన్నీ షోరూమ్స్ వచ్చిన టైర్లు నడుస్తున్నాయి. ఇంకా వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉంది కండిషన్.
కస్టమర్ అయితే 4,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి బెలినో జెటా, 2018 పెట్రోల్ వెహికల్, కేవలం 72,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటే అయిపోయింది. ఈ వెహికల్ కూడా అంతే, అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే నడుస్తుంది ఇంకా. Original vehicle. Push start button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. టాప్ ఎండ్ వర్షన్, బెలినోలో జెటాలో టాప్ ఎండ్ ఇది. పెట్రోల్ వెహికల్, 5,75,000 కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 బెలినో. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ, 2015, 2015 హోండా సిటీ, కేవలం 68,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ ఉంది హోండా సిటీ, క్లాస్ వెహికల్. వచ్చేసి వర్నా, 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్, 1,70,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది వెహికల్కి. డీజిల్ వెహికల్, టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 3,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ, 2018, ఓన్లీ 61,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 మోడల్, 61,000 తిరిగింది. ఇది 1000 సీసీ. ఈ వెహికల్ వచ్చేసి 2015-16 రిజిస్ట్రేషన్, స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ. కస్టమర్ అయితే 4,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓన్లీ 62,000 మాత్రమే తిరిగింది, జెన్యున్. వెహికల్ వచ్చేసి Nissan Micra XV, two air bags వస్తాయి, టాప్ ఎండ్ వర్షన్, 2015 model, petrol vehicle, only 77,000 తిరిగింది. 2,80,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి i20 sports, 2014, 15 registration, petrol vehicle, 86,000 తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 4,65,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి ఆల్టో విఎక్స్ఐ, 2015, 87,000 తిరిగింది. 2,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. హోండా బ్రియో, 2014, 15 రిజిస్ట్రేషన్, 62,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 2,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్రియో హోండా. వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా ఎక్స్వి, 2011, 2 లక్షలు కస్టమర్ ఫైనల్ అంటున్నారు. వచ్చేసి వ్యాగనర్ సిఎన్జి, 90,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సిఎన్జి, పెట్రోల్ ప్లస్ సిఎన్జి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి చెవర్లెట్ సెయిల్ ఎల్ఎస్, 2013, 72,000 తిరిగింది. కస్టమర్ అయితే 1,95,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాగుంది వెహికల్, ఇంటీరియర్ చాలా బాగుంది వెహికల్. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, బాగుంది వెహికల్, పెట్రోల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో, 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, కేవలం 22,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ 22,000. కస్టమర్ అయితే 3,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చి 2022 ఆల్టో K10 VXi plus, 22,000 తిరిగింది.
కస్టమర్ వచ్చేసి 3,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. City V top end version, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, క్లాస్ వెహికల్, ఇది కూడా నెంబర్ 1 ఉంది. కస్టమర్ అయితే 5,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2007, 27 వరకు వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ అయితే ఫోర్డ్ ఫిస్టా 1,45,000, 1,45,000. LXI 2021 model, 45,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, నెంబర్ 1. ఇది కూడా అంతే, పెట్రోల్ వేసుకోవాలి వెళ్ళిపోవాలి అంతే. ఓన్లీ 45,000 తిరిగింది, 4 పవర్ విండోస్ వచ్చినాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్, 2 ఎయిర్ బ్యాగులు అన్నీ వచ్చేసినాయి. ఆల్మోస్ట్ టాప్ ఎండ్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2020 స్విఫ్ట్, ఓన్లీ 50,000 తిరిగి 55,000 తిరిగింది, ఓన్లీ 55,000. కస్టమర్ అయితే కొంచెం ఎక్కువనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆయనకు 560 కావాలంటున్నాడు, కానీ బండి బాగుంది, ఎక్సలెంట్ ఉంది స్విఫ్ట్ VXI. వచ్చేసి శాంట్రో 2010, ఇంకా వ్యాలిడిటీ ఉంది, 48,000 తిరిగింది ఓన్లీ. కస్టమర్ అయితే 1,55,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఆస్పైర్ డీజిల్ వెహికల్, 2 ఎయిర్ బ్యాగులు వస్తుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉంది, వెహికల్ చాలా బాగుంది. సీల్ టైర్లు ఉన్నాయి, 4కి 4 సీల్ టైర్ ఉన్నాయి. 93,000 తిరిగింది రీడింగు. కస్టమర్ అయితే 3,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 3,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2017 ఫోర్డ్ ఆస్పైర్ డీజిల్ వెహికల్, మీకు 20+ ఇస్తుంది మైలేజ్. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో టైటానియం 2012, 72,000 తిరిగింది, 1,95,000, డీజిల్ వెహికల్. వచ్చేసి నిసాన్ మ్యాగ్నెట్ 2024, 1 ఇయర్ వెహికల్, ఓన్లీ 33,000 తిరిగింది. కస్టమర్ అయితే 6,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి చెవర్లెట్ బీటు 2013, 14 రిజిస్ట్రేషన్. కస్టమర్ అయితే 2,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది, 87,000 తిరిగింది, 22-23 మైలేజ్ ఇస్తుంది. వచ్చేసి i20 sports diesel vehicle, diesel మస్తు మైలేజ్ ఇస్తుంది డీజిల్. 1,32,000 తిరిగింది, 2015. కస్టమర్ అయితే 4,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, డీజిల్ వెహికల్ కాబట్టి బాగుంటుంది i20లో. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2013, 69,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,55,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి వ్యాగనార్ 2,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ ప్లస్ CNG 2012, insurance కూడా ఉంది, 84,000 తిరిగింది. రిడ్జు 2011, 2,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రిడ్జ్ ఓన్లీ 54,000 తిరిగింది ఒరిజినల్. ఈ వెహికల్ వచ్చి శాంట్రో 2011, 82,000 తిరిగింది, పెట్రోల్ ప్లస్ LPG, 1,80,000 expect చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Ian 2015-16 registration, top end, air bag కూడా వస్తుంది, 62,000, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం, 2,65,000.
వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫీస్టా టైటానియం, 2013, 62,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 2,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, డీజిల్ మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 2012, 13 రిజిస్ట్రేషన్, ఆల్టో K10, only 29,000 తిరిగింది, 1,80,000. వెహికల్ వచ్చేసి బెలినో డెల్టా, ఓన్లీ 28,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్, 5,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. 2016 మోడల్, పెట్రోల్, బాగుంది ఈ వెహికల్ కూడా. వచ్చేసి నిసాన్ మైక్రా, 2016, 17 రిజిస్ట్రేషన్, 2,65,000, పెట్రోల్ వెహికల్, చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. స్విఫ్ట్ VDI, 2012, 1,40,000 తిరిగింది, డీజిల్ వెహికల్, 3,10,000. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, 2021, 22 రిజిస్ట్రేషన్, 1,04,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, కంప్లీట్ షోరూమ్ మెయింటెనెన్స్, ఎంఆర్ఓ సార్ది ఇది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ అయితే 4,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మోడల్ కూడా కొత్త, 2022, మొత్తం ఒరిజినల్ ఉంది. పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే. ఇన్సూరెన్స్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది నా దగ్గర, కస్టమర్ పంపించిండు. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2013, 86,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఎల్పిజి, పెట్రోల్. కస్టమర్ అయితే 2,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాగుంది. వెహికల్ వచ్చేసి ఫియట్ పుంటో, పెట్రోల్ వెహికల్, 89,000 తిరిగింది, 2011. కస్టమర్ అయితే 1,45,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXI, 2022, only 49,000 తిరిగింది. కస్టమర్ 6.30 ఎక్స్పెక్ట్ చేసిండు, 6.10కి ఇస్తారట ఫైనల్గా. డెడ్ లైన్ ప్రైస్ 6.10కి అయితే అమ్ముతా అంటాడు. 49,000 ఒరిజినల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది Swift. Triber RXZ top end, 2019, 20 registration, 85,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2022 Swift ZXI, push start button వస్తుంది, టాప్ ఎండ్ వర్షన్, 73,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ట్రాక్ కూడా పంపించిండు నాకు. ఇన్సూరెన్స్ కూడా ఉంది, 5,50,000. వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ, 2012, 1,40,000 తిరిగింది, డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ ఉంది. 2,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. 2012, సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్కి. ఎక్సెంట్, 2016, 1,60,000 తిరిగింది, 2,50,000, diesel vehicle, motor cab, taxi, Ola Uber తీరడానికి మంచిగా పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి సెలీరియో ZXI plus, top end. ఇక దీని మించిన టాప్ లేదు, ఇదే టాప్. 77,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 2018, 4,15,000, 2018 టాప్ ఎండ్ ఇది వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి బెలినో జెటా, ఇది కూడా top end version, push start button ఉంటుంది. ఓన్లీ 49,000 తిరిగింది, 2020 మోడల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ 6,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. VXI, 2015 model, only 58,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే 3,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాగుంది vehicle, petrol vehicle, only petrol vehicle. Insurance అయిపోయింది. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు కంపల్సరీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి i10 Asta. Asta చాలా తక్కువ ఉంటాయి ఆస్టాలు. 2011 మోడలు, సన్ రూఫ్ కూడా ఉంటుంది.
సన్ రూఫ్ కూడా ఉంది. 1,00,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ సింగిల్ ఓనర్, 1,00,000 కిలోమీటర్ తిరిగింది. ఒక మేడం నడిపారు ఆటోమేటిక్ సిటీలో. కస్టమర్ అయితే 2,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Top version, genuine reading, original ఉంది వెహికల్. ఆటోమేటిక్. ఆటోమేటిక్ కావాలన్న వాళ్ళకు కాల్ చేయండి. వచ్చేసి టవేరా 2014, 1,25,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉన్నది. 9+1 own plate vehicle. Customer అయితే 4,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, మీరు రండి, నేను కస్టమర్ డైరెక్ట్ మాట్లాడిస్తా, మీరు మీరే మాట్లాడుకోండి. ఈ వెహికల్ వచ్చేసి i10 sports, బాగుంది వెహికల్. 2011, 93,000 తిరిగింది. కస్టమర్ అయితే 2 లక్షలు కావాలంటున్నారు. స్పోర్ట్స్ వేరియంట్ మళ్ళీ ఇది. 2011, 2 లక్షలు కావాలంటారు. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తాను. చాలా బాగుంది వెహికల్. ఇది ఒక్కటి మర్చిపోయినాం. 2014 వ్యాగనార్ VXI, 87,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014 వ్యాగనార్ VXI top end, 87,000 తిరిగింది. రేటు కూడా రీజనబుల్ ఉంది, ఇంకా కొంచెం తగ్గుతుంది స్లైట్లీ. వచ్చేసి 2005 శాంట్రో, 6 రిజిస్ట్రేషన్, కానీ వ్యాలిడిటీ మాత్రం 27 వరకు వ్యాలిడిటీ ఉంది. ఓన్లీ 97,000 తిరిగింది. లక్ష ఫైనల్. శాంట్రో బాగుంది వెహికల్. అన్న, అన్ని వెహికల్స్ చూసారుగా, ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. లోన్ కూడా ప్రతి ఒక్కరికి చేపించడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా వెహికల్ అమ్మాలనుకుంటే ఇదే నెంబర్ కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, అమ్మేద్దాం. ఓకేనా friends, thank you so much.